భయం విన్నప్పుడు చిన్నగా అనిపించి ఎదురైనప్పుడు నరకాన్ని చూపించే ఓ అంతర్లీన ఫీలింగ్. ఆ భయానికి ఆధారం చీకటి. ఆ చీకట్లో భ్రమలు, రహస్యాలు ఎన్నో. ఆ భ్రమలు నిజాలుగా మారితే ఆ జీవితం ఓ పీడకలగా మిగిలిపోతుంది. అలాంటి అనుభవాలు ఎన్నో ఎన్నెన్నో. రావులపాలెంలో ఉంటారు. మాకు ఆ రోజుల్లో రొయ్యల చెరువులు ఉండేవండి. మీ అందరి సహాయ సహకారాలతో ముందుకు దూసుకువెళ్తున్నటువంటి మన ఛానల్ని మరింత మరింతగా ఆదరించి మీ సబ్స్క్రిప్షన్స్ రూపంలోనూ మీ లైక్స్ రూపంలోనూ తెలియజేస్తారని, మన ఛానల్తో కలిసి నడుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీ అందరూ బాగుండాలని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఈ సిటీవీ horrorstories కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా వ్యూవర్షిప్ పెంచి, సబ్స్క్రిప్షన్స్ పెంచి మీరు ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తున్నాను. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ నాకెంతో బూస్టప్గా పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ చేయండి, అట్లాగే వ్యూవర్షిప్ని కూడా పెంచండి. ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ కథలాంటి భయానక సంఘటన. 5 నిమిషాలకు ఒకసారి వాచి కేసు చూసుకుంటూ ఉంది ఎలిజా. ఈ రోజు ఎక్కడికి వెళ్ళిందో ఫోన్ చేస్తే ఇదిగో వస్తా అంది, ఇంకా రాలేదు. తనకి హాస్పిటల్కి టైం అవుతోంది విసుక్కుంటూ అనుకుంటోంది. ఎలిజా గవర్నమెంట్ హాస్పిటల్లో హెడ్ నర్స్గా పనిచేస్తోంది. తనకి కూతురు రోజీ తప్ప ఇంకెవ్వరూ లేరు. భర్త పెళ్ళైన 5 ఏళ్లకే యాక్సిడెంట్లో చనిపోయాడు. అలాగే ఆ బాధని గుండెల్లో దాచుకుని ఒంటరిగా కూతుర్ని పెంచుకుంటూ డాక్టర్ని చదివిస్తోంది. తను ఒక క్రిస్టియన్, చాలా ప్రేయర్ఫుల్గా ఉంటుంది. హాస్పిటల్లో అందరూ గౌరవిస్తారు తన్ని. కాలింగ్ బెల్ మోగడంతో ఆలోచనల్లోంచి బయటకు వచ్చింది ఎలిజా. డోర్ తీయగానే మమ్మీ అంటూ రెండు చేతులతో చుట్టేసింది రోజీ. తను కోపంగా ఉన్నప్పుడు ఎలా కూల్ చేయాలో రోజీకి బాగా తెలుసు. సారీ మమ్మీ, లేట్ అయింది అంది రోజీ. చూస్తున్నా, ఈ మధ్య నీకు పార్టీలు ఎక్కువైపోయాయి, నాకు టైం అయింది, రేపు వచ్చాక చెప్తాను నీ పని అంటూ డ్యూటీకి బయలుదేరింది.
ఎలిజా. బాయ్ మమ్మీ అని తలుపు పెట్టేసుకుంది రోజీ. తల్లికి నైట్ డ్యూటీ ఉన్నప్పుడు ఒక్కత్తి పడుకోవడం అలవాటే. కానీ ఈరోజు ఎందుకో నిద్ర పట్టడం లేదు. అనీజీగా ఉంది రోజీకి. అటు ఇటు కదులుతూ ఉంది. సడన్గా ద్వారం ముందు నుంచి ఎవరో అటు ఇటు వెళ్ళినట్టు అనిపించింది. గుండె వేగంగా కొట్టుకుంది రోజీకి. అదేంటి అలా కనిపించింది? ఎప్పుడూ లేదే. నిజంగా ఎవరైనా వెళ్ళారా? తన భ్రమ కన్ఫ్యూజన్లో ఉంది. ఎందుకైనా మంచిదని బైబిల్ చేత్తో పట్టుకుని కూర్చుంది. చూపంతా తలుపు వైపే ఉంది. మళ్ళీ ఏదైనా కనిపిస్తుందేమో అని. కానీ వెనక ఎవరో ఉన్నట్టుగా ఫీలింగ్, తననే ఎవరో గమనిస్తున్నట్టుగా ఫీలింగ్. ఎటు చూడాలన్నా భయంగానే ఉంది. అయినా మెల్లిగా వెనక్కి తిరిగి చూసింది. ఒక నల్లటి ఆకారం తన వెనకే నిలబడి ఉంది. కెవ్వున అరిచింది రోజీ. వెన్నులోంచి వణుకు మొదలైంది. ఏసీ ఆన్లో ఉన్న ఒళ్ళంతా చెమటలు. ధైర్యం తెచ్చుకుని 2 అడుగుల్లో హాల్లోకి వచ్చి లైట్ ఆన్ చేసింది. వాళ్ళ మమ్మీకి కాల్ చేద్దాం అనుకుని మళ్ళీ టెన్షన్ పడుతుంది. తన ఫ్రెండ్ రమ్యకి కాల్ చేసింది. 2 సార్లు కాల్ చేశాక లిఫ్ట్ చేసింది రమ్య. ఏంటి ఈ టైంలో కాల్ చేశావు అంది. అప్పుడు టైం చూసింది. 2 అయ్యింది. విషయం చెప్పింది రోజీ. My God, ఎలా ఉన్నావే? ఎలా ఉండడం ఏంటే బాబు, చాలా భయంగా ఉంది. హాల్లోకి వచ్చేసి కూర్చున్నాను. నా రూమ్లో ఏదో ఉందే అంది. బెడ్రూమ్ డోర్ వేసేసావా లేదా అడిగింది రమ్య. వేశానులే అంది. వెంటనే కిర్రుమని బెడ్రూమ్ డోరు తీస్తున్న సౌండ్, డోర్ మీద 2 చేతులు. గుండె ఆగిపోయినంత పనయ్యింది రోజీకి. డోర్ మీద 2 చేతులు ఎట్లా వచ్చాయి? ఆమెకి టెన్షన్తో గుండె ఆగిపోయేటట్టుగా ఉంది. దాహంతో నోరు పిడిచికట్టుకుపోతోంది. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఏంటో అర్థం కావడం లేదు. అది బయటకు వచ్చేస్తుంది రమ్య, ఏం చేయను? ఏడుపు తన్నుకొస్తోంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. వెంటనే 2 చేతులు మాయమైనాయి. రమ్య, నేనే, డోర్ తీయవే అంటోంది బయట నుంచి. ఇలా మాట్లాడుతుంటే అలా వచ్చేసిందా అమ్మయ్యా అనుకుని డోర్ తీసింది రమ్య. డోర్ తీసింది రమ్య. వాళ్ళ అన్నయ్య రమేష్ ఇద్దరూ వచ్చారు. భయపడకు, మేము వచ్చాం కదా అన్నాడు రమేష్. ముగ్గురు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. వాళ్ళ ఇళ్ళు చాలా దగ్గరలోనే. Thanks Ramya వచ్చినందుకు అంది రోజీ. నీ సిట్యుయేషన్ అర్థమయ్యే నీతో ఫోన్ మాట్లాడుతూనే అన్నయ్యని లేపి తీసుకువచ్చాను. దగ్గరే కదా, అందుకే త్వరగా వచ్చేసాం అంది. వీళ్ళు వచ్చిన తర్వాత ఆ దెయ్యం అలికిడైతే లేదు. మాట్లాడుకుంటూ ఉండగానే తెల్లారింది. రోజీ, ఇక మేము వెళ్తాం. మమ్మీ వాళ్ళకి చెప్పకుండా వచ్చేసాం, ఇంట్లో కంగారు పడుతూ ఉంటారు అంది రమ్య. ఓకే రమ్య, 1 అవర్లో అమ్మ కూడా డ్యూటీ నుంచి వచ్చేస్తుంది.
అంది రోజీ. వాళ్ళు వెళ్ళాక డోర్ తీసి హాల్లో సోఫాలో పడుకుంది రోజీ. ఎలిజా రావడమే కూతుర్ని అలా చూసి కంగారు పడింది. ఏంటి ఇక్కడ పడుకున్నావు అంది. ఏం లేదు మమ్మీ, టీవీ చూస్తూ ఇక్కడే పడుకున్నాను అంది. అలసిపోయి వచ్చిన మమ్మీకి అప్పుడే విషయాలు చెప్పడం ఎందుకు అని. ఓకే మమ్మీ, నైట్ సరిగా నిద్రపోలేదు, కాసేపు పడుకుంటాను అంది. కాలేజీకి వెళ్ళవా అంది ఎలిజా. సాయంత్రం పార్టీ ఉంది, ఈరోజు పింకీ బర్త్డే, షాపింగ్ కూడా చేసుకోవాలి మేము అంటూ వెళ్ళి పడుకుంది. ఏమిటో ఈ పిల్లలు అనుకుంటూ తన పనిలో పడిపోయింది ఎలిజా. తన పనంతా అయ్యాక 2 గంటలకు లేచింది రోజీ. వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయ్యి రా భోజనం చేద్దాం అంది. ఇద్దరూ భోజనం చేస్తున్నారు. మమ్మీ, నైట్ దెయ్యం కనిపించింది మమ్మీ అంది. నిన్న లేటుగా వచ్చావు, ఈరోజు మళ్ళీ పార్టీ అంటున్నావు, తిడతానని కథలు చెప్తున్నావా అంది Eliza. No mummy, God promise, నిజంగానే దెయ్యం కనిపించింది అంది రోజీ. అలా అంది అంటే నిజం చెప్పినట్టే. జరిగిందంతా చెప్పింది రోజీ. చాలా షాకింగ్గా అనిపించింది. కొత్తగా ఫ్లాట్ తీసుకుని ఈ నిజాంపేట వచ్చి 2 నెలలు కూడా అవ్వలేదు. వచ్చిన దగ్గర నుంచి అప్పుడప్పుడు పీడకలలు రావడం తప్ప ఇలాంటి సంఘటనలు ఏవీ కనిపించలేదు. ఒకసారి ఫాదర్ని పిలిచి ప్రేయర్ చేయించాలి అనుకుని వెంటనే ఫాదర్కి ఫోన్ చేసింది. ఆయన ఊళ్ళో లేనని రేపు ఉదయం వస్తానని చెప్పారు. రోజీ రెడీ అయ్యి వెళ్తూ, మమ్మీ నాకు రావడం లేట్ అవుతుందేమో, జాగ్రత్త మమ్మీ అంటూ వెళ్ళిపోయింది. కూతురంటే ప్రాణం ఎలిజాకి, అందుకే ఏమీ అనలేదు. కానీ ఈ మిడ్ నైట్ పార్టీలు ఆమెకు అసలు నచ్చవు. రేపటి నుండి డే డ్యూటీ, ఈ నైట్కి వెళ్ళే పని లేదు. త్వరగా పని చేసుకుని కాసేపు టీవీ చూసి భోంచేసి పడుకుంది ఎలిజా. రోజీ చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. మొదటిసారి కొద్దిగా భయం అనిపించింది. పిచ్చి పిల్ల ఏం చూసి భయపడిందో ఏమిటో అనుకుని పడుకుంది. మెల్లగా నిద్ర పట్టేసింది. సడన్గా మెలకు వచ్చేసరికి కాళ్ల దగ్గర రోజీ నిలబడి ఉంది. అక్కడ నిలబడ్డావేంటి రోజీ, ఇలా వచ్చి పడుకో అంది పక్కకి తిరిగింది ఎలిజా. మెల్లగా బెడ్ పైకి చేరిన రోజీ క్రమక్రమంగా నల్లటి ఆకారంలోకి మారిపోతూ ఉంది. ఇది నిజమా సినిమానా? రోజీ రోజీ అని గట్టిగా అరుస్తూ పైకి లేచింది ఎలిజా. అక్కడ ఎవ్వరూ లేరు. గుండె ఆగినంత పనయ్యింది. కొంచెం తేరుకునేలోపే ఒక చిన్నపిల్ల ఆకారం బెడ్ చుట్టూ పరిగెడుతూ ఉంది. చూడ్డానికి చిన్నపిల్లలా ఉన్న పుల్లల్లాంటి చేతులు, చింపిరి జుట్టు, వెలుగుతున్న కళ్ళుతో భయంకరంగా ఉంది. వెంటనే పక్కనే ఉన్న క్రాస్ని తీసుకుని ఆ పిల్ల వైపు చూపిస్తూ ప్రేయర్ చేసుకుంది. వెంటనే అది మాయమయ్యింది. Thank God అనుకుని లైట్ ఆన్ చేసుకుని హాల్లోకి వచ్చిందో లేదో కాలింగ్ బెల్ మోగుతోంది. రోజీ వచ్చిందేమో అని తలుపు తీసింది ఎలిజా. ఎదురుగా రోజీ నిలబడి ఉంది. ఏంటి మమ్మీ టెన్షన్గా ఉన్నావు అని అడిగింది. ఏమీ లేదు, రా వచ్చి పడుకో అని చెప్పి తను పడుకుంది. 10 నిమిషాలకి 10 నిమిషాలైనా అయ్యిందో లేదో ఆమె ఫోన్ రింగ్ అవుతోంది. ఎవరా అని చూస్తే పక్క ఫ్లాట్లో ఉన్న సుజాత. ఏంటమ్మా చెప్పు అంది ఎలిజా. ఆంటీ, మా హస్బెండ్కి ఫీవర్గా ఉంది, ఒకసారి వచ్చి చూస్తారా రిక్వెస్టింగ్గా అంది. అయ్యో అవునా, ఇప్పుడే వస్తున్నానమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేసింది ఎలిజా. సుజాతకు ఫోన్ చేసింది. నేను వెళ్తున్నాను, తలుపు వేసుకో అని చెప్తూ పక్కకి చూసేసరికి అక్కడ ఆ బెడ్ మీద రోజీ లేదు. దిమ్మ తిరిగిపోయింది ఎలిజాకి. ఇందాకే ఇక్కడ పడుకుందిగా, కాలింగ్ బెల్ కొడితే తానే కదా తలుపు తీసింది, లోపలికొచ్చి పడుకుంది. మరి ఏమయ్యింది? అది నిజం కాదా? ఇది నిజం కాదా? తల పగిలిపోయినట్టుగా అనిపించింది. వెంటనే రోజీకి ఫోన్ చేసింది. వాళ్ళ ఫ్రెండ్ పింకీ ఫోన్ తీసి, aunty sorry aunty, party late అయిపోయింది, అందుకే రోజీని ఇక్కడే పడుకోమన్నాను ఆంటీ, రేపు ఉదయం వచ్చేసిందిలేండి, కంగారు పడకండి అంది. ఎలిజాకి కరెంటు షాక్ తగిలినట్టు అయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. అంటే ఇదంతా నిజమేనా? ఏంటిలా? ఇలా ఎప్పుడూ కాలేదే. ఇన్నేళ్ల జీవితంలో ఎన్నో చోట్ల నివసించింది తాను. అయినా ఎప్పుడూ ఇటువంటి అనుభవం తనకి ఎదురు కాలేదు. ఇద్దరికీ ఇలాంటి ఇబ్బందికరమైన సన్నివేశాలు, ఇంత భయపెట్టే అంశాలు ఎప్పుడూ ఎదురుకాలేదు. నిజాంపేటలో ఈ ఇల్లు కాస్త తక్కువలో వస్తుందనుకుంటే తను కొనుక్కుంది. కొనుక్కుని 2 నెలలు కూడా కాలేదు. ఇవన్నీ ఏమిటో, ఈ బాధలేమిటో అర్థం కావడం లేదు. ఇంట్లోకి వచ్చిన వారం రోజుల నుంచే ఆమెకు కీళ్ల నొప్పులు ప్రారంభమయ్యాయి. దానికి తోడు రాత్రుళ్ళు నిద్ర పట్టకపోవడం, నిద్రమాత్ర వేసుకున్నా కూడా మధ్యరాత్రి మెలకు వచ్చేయటం, తర్వాత ఇంట్లో తాను ఒక్కరితే కాకుండా ఇంకెవరో ఉన్నట్టుగా అనిపించటం, ఇలా విచిత్రమైనటువంటి హెలూజినేషన్స్ ఆమె కలగడం మొదలైంది. అప్పుడప్పుడు పీడకలలు రావటం. రోజీకి కూడా పీడకలలు వస్తూనే ఉన్నాయి. అయినా ఆమె పెద్దగా పట్టించుకోలేదు. ప్రతిరోజు రాత్రి ప్రార్థన చేసుకుని పడుకుంటూ ఉంది. అయినా ఇప్పుడు ఇలా ఈ భయం పీక్స్కి వెళ్ళిపోవడం ఏమిటి? ఈ సంఘటనలు ఏమిటి? కళ్ళ ముందు ఇంటి లోపలికి వచ్చిన రోజీ కాసేపట్లోనే కనిపించకపోవడం ఏమిటి? పక్కనే పడుకున్న రోజీ రూపాలు మారిపోవడం ఏమిటి? ఇవేవో హారర్ సినిమాలో ఉంది తప్ప ఇంట్లోలాగా అనిపించటం లేదు. చూద్దాం అనుకొని సుజాత వాళ్ళ డోరు కొట్టింది. కాసేపటికి డోర్ తీసింది సుజాత. ఏమిటంటీ ఈ టైంలో వచ్చారేంటి? ఏమైనా ప్రాబ్లమా అంది. అంతే, మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఫోన్ చెక్ చేస్తే సుజాత నెంబరే లేదు.
అర్థమైపోయింది ఎలీజాకి. ఏంటంటే ఆలోచిస్తున్నారు, నిలబడిపోయారే అర్ధరాత్రి వేళ, లోపలికి రండి అంది. లోపలికి వెళ్ళి కూర్చుని వాటర్ అడిగి వాటర్ తాగింది. ఏమీ లేదమ్మా, రోజీ ఏదో పార్టీ ఉందని వెళ్ళింది. నాకెందుకో కొంచెం గాబరాగా అనిపించి నిద్ర పట్టలేదు, అందుకే ఇలా వచ్చాను. మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను, సారీ అమ్మా అంది. అయ్యో అదేం లేదా అంటే, కూర్చోండి అని ఫ్రిడ్జ్లోంచి చల్లటి జ్యూస్ తీసి ఇచ్చింది. ఇది తీసుకోండి ఆంటీ, కొంచెం ఫ్రీగా ఉంటుంది. గటగటా తాగేసింది ఎలీజా. నీకు అభ్యంతరం లేకపోతే ఇక్కడే పడుకుంటాను అంది. అయ్యో పర్వాలేదంటీ, పడుకోండి. ఏమన్నా ప్రాబ్లమా? హెల్త్ బాగోలేదా ఏంటి? చెప్పండి, ఆయన్ని లేపుతాను అంది సుజాత. లేదమ్మా అదేం లేదు, ఒక్కదాన్ని ఉన్నాను కదా, కొంచెం కంగారుగా అనిపించింది అంతే అని పడుకుంది ఎలీజా. ఉదయం లేవగానే ఫాదర్కి ఫోన్ చేసింది. ఆయన వచ్చారు. జరిగిందంతా చెప్పింది. ఆయన ఇల్లంతా ఒకసారి తిరిగి చూశారు. ఫ్లాట్ కొనుక్కుని 2 నెలలు అవుతుంది. ఫాదర్, ఈ సంఘటనలు చూస్తూ ఉంటే చాలా భయంగా ఉంది. ఇక్కడ ఉండాలా, అమ్ముకు పోవాలా అనే ఆలోచనలో పడిపోయాను ఫాదర్ అంది ఎలీజా. ఏం భయపడద్దులేమ్మా, ఆ దురాత్మ ఎవరు, ఎందుకు మిమ్మల్ని భయపెడుతోంది అని ఆలోచించడం కంటే పరిష్కారమే ముఖ్యం అని చెప్పి ఇల్లంతా హోలీ వాటర్ చల్లి ప్రేయర్లు చేయడం స్టార్ట్ చేశారు. అలా వరుసగా 3 రోజులు చేసిన తర్వాత ఆ ఇంటిలో ఉన్న దురాత్మ వదిలి వెళ్ళిపోయింది కాబోలు. అప్పటి నుంచి ఏ రకమైన సమస్యలు జరగలేదు. రోజీ ఇంకా ఎలిజా చాలా సంతోషంగా ఉన్నారు. ఇది జరిగి చాలా కాలం అయింది. ఇప్పుడు ఎలిజా కూతురు, అల్లుడు, మనవలు, మనవరాళ్లతో అదే ఇంట్లో హ్యాపీగా ఉంటుంది. ఏ రకమైనటువంటి దుష్టశక్తి స్మెల్ కూడా ఆ ఇంటికి అప్పటి నుంచి లేదు. ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకేమనిపించింది? ఇలా మనల్ని ఎవరో గమనిస్తున్నట్టుగా ఉండటం, ఒక్కోసారి ఇంట్లో మనం కాక ఇంకెవరో మనతో పాటు కలిసి ఉన్నట్టుగా ఉండడం, ఇలాంటి అనుభూతులన్నీ మనల్ని ఎవరో వాచ్ చేస్తున్నట్టు ఉండడం చాలామందికి ఎదురవుతూ ఉంటాయి. కానీ కొంతమంది బయటికి చెప్పుకోరంతే. ఏది ఏమైనప్పటికీ మంచి శక్తుల్లాగే చెడు శక్తులు కూడా ఉంటాయి. పాజిటివ్ పవర్స్ లాగే నెగిటివ్ పవర్స్ కూడా ఉంటాయి. సో ఈ యూనివర్స్లో అనేక రకాల అద్భుతాలు ఉన్నాయి. అవి కొంతమందికి అనుభవంలోకి వస్తాయి. అటువంటి యథార్థ సంఘటనలే నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఈ స్టోరీ కూడా, ఈ యథార్థ సంఘటన కూడా మీకు నచ్చిందని, లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ మరొక టెరిఫైయింగ్ ఇన్సిడెంట్తో మీ ముందుకు వస్తాను. Until then, bye.